హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో అక్రమ లేఅవుట్లు, చెరువులు, గుంటలు ఆక్రమించిన వారిపై అధికారులు తగిన చర్యలు తీసుకొని వాటిపై సమగ్ర విచారణ జరిపించాలని కోరుతూ నెల్లూరు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి శనివారం నాడు కావలి ఆర్డీఓ శీనా నాయక్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ శీనా నాయక్ మాట్లాడుతూ తప్పకుండా విచారించి తగు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి ఈ సందర్భంగా నియోజకవర్గంలో జరిగిన ప్రభుత్వ స్థలాలు, చెరువులు, గుంటలు ఆక్రమణలపై మీడియాతో మాట్లాడారు.
నేను ఆల్రెడీ టీమ్ వేసాను, ఇది కూడా ఒకటి యాడ్ చేసి ఇంకోటి ఇస్తాను.
సరే సార్. మొత్తం ఈ కబ్జాదారులందరినీ కట్టాలి సార్ కొంచెం గట్టిగా.
రిస్టోరేషన్.
అవును సార్,
ఇప్పుడు ఇంతకుముందు నీరు చెట్టు కింద అప్లై చేసుకున్నవన్నీ కూడా అవన్నీ కూడా బయటికి తీయమని చెప్తున్నాము.
అవును అవును సార్. ఆ గుంటలు పెద్ద గుంటలు, అదే గుంటలు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక నీరు చెట్టు ప్రయారిటీ ఉంటుంది.
అవును సార్.
రైతు.
నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మన ఆర్డీఓ గారికి మన కావలి డివిజన్లో ఈ గుంటలు, చెరువులు, పారంభోగ స్థలాలని ఆక్రమించి విలువైన భూముల్ని ఆక్రమించుకుంటున్నారు. ఆ విషయం కూడా మన ఆర్డీఓ సార్ గారి దృష్టికి తీసుకొచ్చాము. దానికోసం కూడా నాలుగు టీములు వేస్తున్నారని చెప్పాడు. సరే, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అరాచకం చేసి భూములు ఎవరు అంటే వాళ్ళు ఆక్రమించుకొని ఇళ్ల స్థలాలు ఆక్రమించుకోవటమే కాకుండా ఇప్పుడు ఈ జక్పల్లి గూడూరుకి సంబంధించినటువంటి ఒక ఆయన లక్ష్మారెడ్డి అని ఆయన ఏకంగా మా మా గ్రామాల్లో ఉన్నటువంటి చెంచులక్ష్మీపురం దగ్గర నూట డెబ్బై ఐదు ఎకరాలు ఆక్రమించాడు. అది మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే అది ప్రభుత్వ భూమి, ఎవరు జవహర్ రెడ్డి ఎవరు, చీఫ్ సెక్రటరీ ఆయన ఎవరు, ఈయన ఎవరు, ఇవన్నీ ఎవరు అని చెప్పి ఆడ తగలాడితే అప్పుడు పోయినారు వీళ్ళందరూ కూడా. కబ్జాదారులు ఇష్టం వచ్చినట్టు అయిపోయింది. ఇప్పుడు చూడు పా పాపిరెడ్డి చెరువు చూడండి, ఎట్లా అంతస్తుల మీద అంతస్తులు కట్టేస్తుంటారు. దాదాపు పాపిరెడ్డి చెరువు పంతొమ్మిది ఇరవై సర్వే నెంబర్లో నూట ముప్పై ఎకరాలు ఉంటే దాదాపు ముప్పై ఎకరాలు ఉంది. ప్రతి చెరువుని ఇట్లా చేస్తుంటారు. అదే మన మందాడి చెరువుని అలా చేస్తుంటారు. మళ్ళా ఈ విధంగా చేస్తే పేదలు ఆక్రమించుకుంటే అభ్యంతరమే లేదు. ఎవడో గుడి చేసుకున్నాడు, ఒక యానాదోళ్ళు, మాలోళ్ళు, మాదిగోళ్ళు ఎవరు వేసుకుంటే దానికి అభ్యంతరం లేదు. వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు వ్యాపారాలు కోట్ల కోట్ల గడించేసి అమ్ముకోవటము చేయటము. ఇప్పుడు అయ్యప్ప స్వామి గుడి దగ్గర చూడండి, ఒక ఎవరో ఇల్లు వేసి పన్నుకేశారు రాత్రి రాత్రే. ఆ వీరారెడ్డి అంటే ఆయన ఒకడు, అది అంబేద్కర్ భవనం కోసం తీసిపెట్టిన భూమికే గతి లేదు. ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకుంటారు. ఎవడు పార్టీ కూడా ఏది బాలకృష్ణారెడ్డి మాకు పార్టీ పట్టా ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? దాదాపు నలభై సంవత్సరాల క్రితం ఇచ్చాడు. నలభై సంవత్సరాల క్రితం అప్పటి నుంచి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇప్పుడు నలభై సంవత్సరాల క్రితము పాపరి ఆయన ఉన్నాడు, ఆయన బాలకృష్ణారెడ్డి అప్పుడు పట్టా ఇచ్చాడు. ఆ పట్టాలో వీళ్ళు ఉండాలి కదా, ఆ భూమిలో ఆ ఇంటి స్థలం కట్టుకోవాలి కదా. ఇప్పుడు వచ్చి ఆ పట్టా తీసుకొచ్చి మాదని చెప్తుంటారు. అయ్యప్ప స్వామి స్వామి గుడి దగ్గర ఆ ప్రాంతం అంతా డాక్టర్ అంబేద్కర్ భవనం కోసం నిర్మించి పెట్టినటువంటి స్థలాల్ని ఇప్పుడు అంతా ఒక పాత వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పారు అది అని చెప్పి అప్పుడు ఆక్రమించారు, అప్పుడు దౌర్జన్యం చేశారు. అప్పుడు కూడా మమ్మల్ని రానియలేదు. అర్జీ ఇస్తే ఆర్డీఓ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అంత దుర్మార్గంగా అంత అరాచకం చేశారు కాబట్టి ఇప్పుడు నామరూపాలు కనిపోయారు. కాబట్టి గెలిచిన వాళ్ళు కూడా కావలి పట్టణ ప్రజలు భయభ్రాంతులు ఉన్నారు. దానికి కౌన్సిలింగ్ చేయాలి.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.